శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two.
Hi friends, అందరికీ నమస్కారం అండి. thularasi వారి జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు ముఖ్యంగా జనవరి మాసంలో ఐదు, ఆరు, ఏడు తేదీల్లో ఎంతో అతిపెద్ద ముప్పు, మీరు అస్సలు ఊహించని ముప్పు మీకు కలగబోతుంది. జాగ్రత్తగా ఉండాలి. మీ యొక్క శత్రువు మీ ఫోటో పెట్టి మరి మీ మీద తాంత్రిక ప్రయోగాలు చేస్తున్నారు. అందులకు గాను మీ జీవితంలో నూరు శాతము కూడా ఇటువంటి సంఘటనలు జరగబోతున్నాయి. ఏం జరగబోతుంది తెలియాలి అంటే వీడియోని పూర్తిగా మీరు చూడాల్సిందే. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేది లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రాశి వారు ఏమిటంటే అందరినీ కూడా త్వరగా నమ్మేసే తత్వం ఉంటుంది. ఎవరైనా కొంచెం ప్రేమగా మాట్లాడితే వెంటనే కరిగిపోతారు. వారు తమ వారిగా అనుకుంటూ వారి కోసం ఏదైనా చేస్తారు. బంధాలకు స్నేహాలకు ఎక్కువగా విలువని ఇస్తారు. తాను కాంప్రమైజ్ అవుతారు తప్ప ఎప్పుడూ కూడా బంధుత్వాన్ని వదులుకోవాలనుకోరు. వీరిలో ఏమున్నా కూడాను పట్టించుకోకుండా కలుపుకు వెళ్లిపోయే తత్వం ఎక్కువగా ఉంటుంది. దీని కారణంగానే ఈ రాశి జాతకులు కొన్నిసార్లు కష్టాలు కూడా ఎదుర్కొంటారని చెప్పడంలో ఎలాంటి సందేహమే అస్సలు లేదు. మీ మంచితనాన్ని కొంతమంది అదునుగా తీసుకుని ప్రతిసారి కూడా మిమ్మల్ని తొక్కేయడానికి, అంటే మిమ్మల్ని అణచివేయడానికి కానీ, లేకపోతే వారిది పై చేయి మీది కింది చేయిగా ఉంచడం కోసం కావచ్చు. మీ చుట్టూ ఉన్న వీరు ఎంతగానో ప్రయత్నిస్తున్నారు. వారి చుట్టూ మిమ్మల్ని తిప్పించుకోవడం ఇలాంటివి అన్ని కూడా చేస్తున్నారు. కాబట్టి thularasi వారు కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. అయితే thularasi వారికి ఒక శత్రువు ఉన్నారండి. ఆ శత్రువు అయితే మిమ్మల్ని వెంటాడుతున్నాడు. ఈ యొక్క శత్రువు మీ పైన ఏ విధంగా పగ తీర్చుకోవాలో తెలియక మీ పైన చివరాఖరకు తాంత్రిక ప్రయోగాలు చేయడానికి కూడా సిద్ధపడ్డారు. మీ యొక్క ఫోటో పెట్టి తాంత్రిక పూజలు అయితే చేస్తున్నారు. ఈ విధంగా చేయడం వల్ల మీ ఇంట్లో తరచుగా గొడవలు రావడం, ముఖ్యంగా ఆరోగ్యం సహకరించకపోవడం, ఏవో కొత్త కొత్త వ్యాధులు అనేవి ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అసలు ఒంటికి సంబంధం లేనటువంటి వ్యాధులు అయితే మీకు రావడం మీకు కూడా ఆశ్చర్యంగా ఉంటుంది. thularasi వారికి డబ్బు కూడా ఇంట్లో నిలవకపోవడం, ప్రతి చిన్న దానికి వివాదాలు, ఈ విధంగా ప్రతి విషయంలో కూడా మనశ్శాంతి అనేది మీకు కరువైపోయిందని చెప్పాలి. ఇలా చెప్పడంలో సందేహం లేదు. ఇదంతా కూడా మీ ఇంటి మీద లేదా మీ మీద జరిగేటటువంటి తాంత్రిక పూజల కారణంగానే. దీనికోసం మీరు ఒక ప్రత్యేక పరిహారం అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏమిటంటే తాంత్రిక పూజలకు కేవలం తాంత్రిక పరిహారాలు మాత్రమే చేసుకోవాల్సి ఉంటుంది. సాధారణ దోషాలకు మన సాధారణ పరిహారాలు సరిపోతాయి. కానీ తాంత్రిక పూజలకు మాత్రం సాధారణ పరిహారాలు చేసుకుంటే అవి అంతగా ఫలితాన్ని ఇవ్వవు. కాబట్టి తాంత్రిక శాస్త్రం ప్రకారం మన తాంత్రిక పరిహారాలే మనం చేసుకోవాలి. ఇవి సాధారణ పరిహారాలతో పోలిస్తే కూడా చాలా క్లిష్టంగా ఉంటాయని చెప్పడంలో సందేహం లేదు. మీరు ఒక పరిహారం అయితే ఈ సమయంలో చేయాలి. ఇలా చేస్తే గనక ఖచ్చితంగా మీపై చేసేటటువంటి చెడు పూజలు కావచ్చు, మీ ఇంటికి పెట్టేటటువంటి శాపాలు, దోషాలు లేదా ఏమైనా ఇంటికి సంబంధించి తాంత్రిక పూజలు చేస్తున్నట్లయితే అవి అటువంటివి అన్ని కూడా ఖచ్చితంగా తిప్పి కొట్టవచ్చును. ఈ పరిహారానికి అంత శక్తి అయితే ఉందండి. thularasi వారు ఆచరించవలసిన తాంత్రిక పరిహారం ఏమిటో ముందుగా మనం ఒక్కసారిగా తెలుసుకుందాము. వీరి రంగాల వారీగా వీరి ఫలితాలు పరిశీలిద్దాము. ఎంత కష్టపడుతున్నా కూడా ఫలితం రావడం లేదని ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇదంతా కూడా మీ మీద చేసే పూజల్లో భాగం. అవునండి, మీరు వ్యాపారంపై కూడా ప్రభావితమైతే కనిపిస్తుంది. వ్యాపార పరంగా కష్టపడతారు. ప్రతి అవకాశాన్ని చిన్నదాన్ని పెద్దదాన్ని కూడా సద్వినియోగం చేసుకోవాలని అనుకుంటారు. కానీ ఏమీ కూడా కలిసి రాకపోవడంతో నిరుత్సాహానికి వెళ్లిపోయి డిప్రెషన్లోకి వెళ్లిపోయే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈ రాశికి సంబంధించి విద్యార్థులకు అయితే గనక అనుకూలంగా ఉండబోతోంది. విద్యార్థుల విషయంలో మాత్రం చాలా అద్భుతంగా మీరు కోరుకున్న విధంగా జీవితం అనేది ముందుకు సాగుతుంది. అనుకున్న దానిలో ఉత్తీర్ణత సాధించడం, కోరుకున్న వాటితో ముందుకు వెళ్లడం, మీతో పాటు మీ తల్లిదండ్రులు కూడా పేరు ప్రఖ్యాతలు తెచ్చి పెడతాయి. అలాగే ఉద్యోగ పరంగా చూస్తున్నట్లయితే గనక ఉద్యోగ పరంగా మీకు శత్రువులు మీ ఉద్యోగ ప్రదేశంలో కూడా ఉండొచ్చు. మీపై తాంత్రిక పూజలు చేసే అవకాశం కూడా కానవస్తుంది. ఉద్యోగ ప్రదేశంలో ఎవరైనా అనుమానాస్పద వస్తువులు ఇస్తే అస్సలు తీసుకోవద్దు. ఈ సమయంలో ఈ రాశి వారు ఎవరైనా నిమ్మకాయలు ఇచ్చినా లేకపోతే సడన్ గా ఎటువంటి సందర్భం లేకుండా మీకు ఏమైనా వస్త్రాలు కట్టుకోమని ఇచ్చినా, ఇంటికి పట్టుకెళ్లమని ఏమైనా మట్టికి సంబంధించిన బొమ్మలు ఇచ్చినా అటువంటివి కూడా అస్సలు తీసుకోవద్దు. అవన్నీ కూడా తాంత్రిక పూజలు చేసేవారు మీపై ప్రయోగం చేయడానికి ముందుగా ఇలాంటి వస్తువులు అయితే ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యపరంగా ఇక చెప్పుకోవాల్సిన అవసరమే లేదు. ఒక సమస్య తీరిందంటే ఇంకొక సమస్య అన్నట్లు మిమ్మల్ని ఇబ్బంది పెడుతూనే వస్తుంది. ఎంత జాగ్రత్తగా మీరు ఉన్న ఆరోగ్య విషయంలో చాలా వరకు కూడా కుమిలిపోతారు. అయితే ఈ రాశికి సంబంధించి కుటుంబ పరంగా చూస్తే గనక సంతాన విషయంలో శుభవార్తలు ఉండబోతున్నాయి. ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహానికి సంబంధించి కూడా అనుకూల ఫలితాలు అయితే గోచరిస్తున్నాయి. కొంచెం చికాకులతోనే ప్రయత్నాలు అన్ని కూడా సాగుతాయని చెప్పొచ్చు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తున్నారో చెరువుల వ్యాపారాలు బాగానే కలిసి వస్తాయని చెప్పొచ్చు. ఆర్థిక పరంగా మాత్రం ఈ మాసం అంతా కూడాను ప్రణాళికలు వేసుకుని వాటి పరంగానే ఖర్చులు చేసుకోండి. ప్రణాళికలు లేకున్నట్లయితే మీరు ఖర్చుల విషయంలో చాలా ఇబ్బందులు పడే అవకాశం కనిపిస్తుంది. సినీ పరిశ్రమలో కళారంగం అవకాశాలు వెతుక్కుంటూ అయితే వచ్చే అవకాశమే కనిపిస్తుంది. రాజకీయ పరంగా కూడా బాగానే అనుకూలంగా ఉంటుంది. రాజకీయ విషయాల్లో కూడా మీరు తొందరపాటు నిర్ణయాలు తీసుకునే సూచనలు కానవస్తున్నాయి కాబట్టి జాగ్రత్త, ఆచితూచి వ్యవహరించాల్సి ఉంటుంది. అలాగే సమాజంలో గౌరవ మర్యాదలు కూడా పెంచుకోవడానికి ఈ సమయంలో కొన్ని సామాజిక కార్యక్రమాల్లో పాలు పంచుకుంటారు. అయితే ఈ రాశి వారు ఆచరించవలసిన పరిహారం ఏమిటంటే గనక ఈ పరిహారం కేవలం ఆదివారం రోజు మాత్రమే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ పరిహారం మాత్రం చాలా నిష్టగా చేసుకోండి. దీంట్లో మొదటగా రెండు దశలు ఉంటాయి. మొదటిది, మీ ఇంటికి దిష్టిని తీసుకోవాలి. దీనికోసం మచ్చలు లేని ఒక కోడిగుడ్డు తీసుకోండి. మచ్చలు ఉన్నటువంటి గుడ్డు ఎప్పుడు కూడా పరిహారానికి పనిచేయదు. చాలా మంది మచ్చలు ఉన్నాయి కదా, వీటితో మనం చేసేద్దాం, ఎలాగో పడేసేది కదా అని అనుకుంటారు. ఎప్పుడు కూడా అలాంటి పనులు మాత్రం చేయొద్దు. అలా చేస్తే ఫలితం రాకపోగా వక్రీకరించి ఇంకా కష్టాలు పెరిగిపోయే అవకాశం ఉంటుంది. మచ్చలు లేనటువంటి కోడిగుడ్డు తీసుకుని దాన్ని శుభ్రంగా కడిగి దానికి కాటుకతో కళ్ళు, ముక్కు, నోరు, బొట్టు, చెవులు అంటే ముఖము ఆ కోడిగుడ్డుపై ఒక ముఖం ఆకారాన్ని మీరు గీసుకోవాలి. ఇలా గీసుకున్న తర్వాత ఎడమ చేతిలో పెట్టుకుని ఇంటి ముఖ ద్వారం వద్దకు వచ్చి కుడి చేతి వైపుగా మూడు సార్లు దిష్టి కింద తీయండి. దిష్టి కింద తీసిన తర్వాత నాలుగు దారులు కలిసే ప్రదేశంలో దాన్ని దూరంగా విసిరేయండి. తర్వాత ఇంటికి వచ్చి ఇంట్లో పెద్దవారు అంటే ఎవరైతే తల్లిగారు, తాతమ్మలు, నానమ్మలు, అమ్మమ్మలు ఉంటారో వారితో ఎండు మిరపకాయలు, ఉప్పు కలిపి దిష్టి తీయించుకోవాల్సి ఉంటుంది. ఇలా ఇంటికి దిష్టి తీయించుకున్న తర్వాత మీకు దిష్టి తీయించుకుని ఈ విధంగా తీసాక మీరు ఇంటిని అయితే శుభ్రపరచుకోండి. ఇల్లంతా కూడా పసుపు నీటిని చల్లండి. మీరు కూడా స్నానం చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా చేశాక ఎవరు ఎలాంటి తాంత్రిక పూజలు చేసినా అవేమీ కూడా మీ దగ్గరికి రావు. ఖచ్చితంగా ఈ పరిహారం ఆదివారం రోజు చేయాల్సి ఉంటుంది. మచ్చలు లేని కోడిగుడ్డు మాత్రమే పరిహారానికి ఉపయోగించండి. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.